అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనస్సు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ధనస్సు రాశి వారికి మే రెండవ తేదీన శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను గనక గమనించినట్లయితే రేపటి రోజున వీరికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది గనక మీరు తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఆ స్త్రీ ద్వారా మీరు ఎటువంటి అంటే మీ జీవితంలో రేపటి రోజున ఎటువంటి శుభవార్తలను అలాగే ఒక రహస్యాన్ని రేపటి రోజున మీరు తెలుసుకోబోతున్నారో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇంతకీ రేపటి రోజున మీకు ఎటువంటి అంటే శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా చోటు చేసుకోబోతున్నా, మీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు మేలు జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. మరి ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరికి రేపటి రోజున వ్యాపార యోగం చాలా అంటే చాలా ఎక్కువగా అనుకూలంగా ఉందండి. అలాగే వీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు ఏ విధంగా అయితే వీరు అంటే ఈ విధంగా మాకు జరగాలని చెప్పి, ఈ విధంగా మేము చేయాలని చెప్పి ఒక ప్రణాళికాబద్ధంగా ఉంటుంది కదా, అలా వీరు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా సకాలంలో రేపటి రోజున విజయవంతమవుతాయి. అలాగే దాని ద్వారా వీరు మంచి లాభాన్ని అయితే పొందుతారు. అలాగే రేపటి రోజున వీరు కొత్త విషయాలను నేర్చుకునేందుకు ఉత్సాహం చూపుతారు. అలాగే గృహ సంబంధిత పనులు విజయవంతం అవుతాయి. అలాగే కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా ఉంటారు. ఉద్యోగంలో సమస్యల నుండి మీరు రేపటి రోజున కొన్ని సమస్యలను మీరైతే బయటపడతారు. పై అధికారులతో మీరు జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే ముఖ్యమైనటువంటి వ్యక్తులతో మీ పర్సనల్ విషయాల గురించి అస్సలు చర్చించకండి. ఎందుకంటే ఎవరైనా కానీ మీరు అంటే వారికి ఏదైనా మీ పర్సనల్ విషయాలు తెలియజేసినప్పుడు ముందు ముందు రోజుల్లో మిమ్మల్ని కొంచెం చీప్గా చూసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా వహించండి. ఇక అలాగే ఈ యొక్క ధనస్సు రాశి వారికి వీరి యొక్క ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసినటువంటి వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా పదే పదే గుర్తుకు చేసుకుంటూ ఉంటారు. తిరిగి వారికి ఏదో ఒక విధంగా సహాయపడాలి అని అనుకుంటారు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ మే రెండవ తేదీన శుక్రవారం నాడు వీరి దినఫలాల ప్రకారం చూస్తే వీరి జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అంటే రేపు ఉదయాన్నే ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు తప్పకుండా వింటారండి. చాలా కాలం నుండి ఒక వ్యక్తితో మీరు చాలా సన్నిహితంగా ఉంటూ ఉంటారు. వారి గురించి మీకు తెలియనటువంటి ఒక నిజాన్ని ఈరోజు మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే మీతో చాలా సఖ్యతగా ఉంటున్నారు కదా, వారికి సంబంధించినటువంటి రహస్యం మీ దగ్గర దాపరికంగా లేదు అనేటటువంటి భావన అయితే మీకుంది. అయితే అటువంటి వ్యక్తులకు సంబంధించి ఒక పెద్ద రహస్యాన్ని అయితే మీరు రేపటి రోజున వినబోతున్నారు. ఇది మీకు చాలా ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి అంశంగా మారబోతుంది. అంటే ఎన్ని రోజులు ఇంత సన్నిహితంగా ఉన్నా కానీ ఆ విషయం మీకు తెలియకుండా వారు ఎందుకు దాచిపెట్టారా అని మీరు కొంచెం ఆశ్చర్యానికి గురయ్యేటటువంటి, అలాగే కొంత ఆందోళనకు లోనయ్యేటటువంటి అవకాశాలైతే ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజున దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడేటటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క రాశి వ్యక్తులకు క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అలాగే చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే ఆ సమస్య నుండి కూడా బయటపడేటటువంటి ఒక మంచి మార్గం మీకు గోచరిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ రాశివారు చాలా రోజులుగా ఏదైనా కానీ పెట్టుబడికి సంబంధించి డబ్బు సమకూర్చుకోవడం కోసం మీరు ప్రయత్నం కనుక చేస్తున్నట్లయితే పెట్టుబడికి డబ్బు సమకూర్చుకునేటటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజులుగా ఈ యొక్క పెట్టుబడుల గురించి మీరు ఆలోచించారు, కానీ పరిస్థితులు మీకు అంతగా అనుకూలించలేదనమాట. కాబట్టి మీకు పెట్టుబడికి డబ్బు కూడా సమకూరలేదు. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు లోన్ల కోసం ప్రయత్నం చేసి ఉంటే మీకు లోన్లు కూడా శాంక్షన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైనా సరే పెట్టుబడికి ఎవరి దగ్గర నుండైనా డబ్బులు అడిగారా అంటే వారి నుండి డబ్బులు పొందుకునేటటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే మీరు వ్యాపారం చేస్తున్న వారైతే ఎవరైతే మీరు ఎవరి దగ్గర నుండైనా కానీ డబ్బులు వసూలు చేయాల్సి ఉంది, కానీ వారు డబ్బులు ఇవ్వడంలో మీకు చాలా జా అంటే చాలా రోజులుగా జాప్యం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొన్ని రకాలుగా మిమ్మల్ని విసిగిస్తూ ఉన్నారనే చెప్పుకోవాలి. దీనికి సంబంధించి మీరు కొన్ని సందర్భాల్లో వారిని అడిగి అడిగి చాలా ఇక ఆశలు కూడా విడిచిపెట్టుకున్నారనమాట. అంటే వారి నుండి డబ్బులు వస్తాయా లేదా అనేటటువంటి ఆశను మీరు విడిచిపెట్టుకొని ఉంటారు. ఇక రావు అనేటటువంటి ఒక నిశ్చయానికి వచ్చి ఉంటారు. అనుకోకుండా వారే మీ దగ్గరకు వచ్చి మీకు ఆ డబ్బులను అందజేస్తారనమాట. ఇక ఇది కూడా మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంఘటనగా రేపటి రోజున మారబోతుంది. భగవంతుడు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు చాలా మంచిగా మేలు చేయబోతున్నాడు. ఈ విధంగా మీకు అంటే వసూలు కానటువంటి డబ్బులను కూడా వసూలు చేసుకోగలుగుతారండి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్న వారికి మంచిగా లాభాలు కూడా అధికంగా ఉండేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏ గృహాలనైతే ఏ స్థలాలనైతే మీరు విక్రయించాలి అని చెప్పి అనుకుంటున్నారో మీరు ఆశించినటువంటి ధరకు వాటిని చక్కగా కొనుగోలు చేసేటటువంటి ఒక మంచి పార్టీ మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా వినియోగదారులను ఆకర్షించి ఆ యొక్క ప్రాపర్టీని వారికి అమ్ముతారు. అలాగే మీరు లాభాలు కనుక అధికంగా పొందుకునేటటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న ఈరోజు మీ దినఫలాల ప్రకారం ఈ యొక్క రాశి వ్యక్తుల యొక్క జీవితంలో చాలా బాగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశివారు నిరుద్యోగులకు కూడా చక్కగా ఉద్యోగ అవకాశం అయితే రాబోతుందండి. చాలా కాలంగా ఎటువంటి ఉద్యోగ అవకాశం కోసం అయితే అవకాశం కోసం అయితే మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా అటువంటిది మీకు నచ్చినటువంటి ఒక చక్కని ఉద్యోగ అవకాశం అయితే మీ ముందుకు వచ్చేటటువంటి సూచన ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే చాలా రోజులుగా ఏదైనా కానీ అనారోగ్య సమస్యలతో మీరు కనుక బాధపడుతూ ఉన్నట్లయితే వాటి నుండి కూడా విముక్తి పొందేటటువంటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే దానికి సంబంధించినటువంటి వైద్యుణ్ణి మీరు సంప్రదిస్తారంటే ఒక ఎవరి అంటే ఎవరైనా కానీ అక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని అక్కడ వారికి నయమయ్యి వారు మాట్లాడుకుంటూ వినగా మీరు కూడా తెలుసుకుని ఆ వైద్యుడిని సంప్రదించి చక్కగా మీరైతే మీ అనారోగ్యం నుండి మీరైతే రేపటి రోజున రిలీఫ్ పొందబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే ఉన్న పలంగా మీరైతే ఆ అనారోగ్యం నుండి బయటపడతారని కాదండి, దానికి సంబంధించినటువంటి వైద్యుని సంప్రదించడం, దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది రేపటి రోజున స్టార్ట్ చేయడం, తద్వారా మీ మనసుకు కొంచెం అంటే ఎక్కువగా దాని గురించి ఎక్కువగా బాధపడిపోయి ఇక ఈ జబ్బు నాకు తగ్గదేమో అన్నంతగా ఫీల్ అయిపోయే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి రేపటి రోజున ఈ విషయం పట్ల కొంచెం రిలీఫ్ అనేది కలగబోతుంది. అలాగే ఈరోజు ఈ యొక్క రాశి వారు చాలా రోజులుగా ఏదైనా కానీ మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక దాని నుండి కూడా కాస్త మీకు ఊరట లభించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వినియోగదారులను ఆకట్టుకునేటటువంటి కొన్ని మార్పులు చేర్పులు వ్యాపారస్తులు అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించి కూడా ప్రయత్నాలను అయితే మీరు ముమ్మరం చేయబోతున్నారు. ఈ విధంగా ఈ రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగ జీవితంలో మంచిగా కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ కూడా పై అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుకునేటటువంటి పరిస్థితి రాబోతుంది. పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని పనులను మీరు పూర్తి చేసేస్తారు. అలాగే మీ పై అధికారుల నుండి మీరు గొప్పగా ప్రశంసలను అయితే రేపటి రోజున పొందుతారనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక మంచి శుభవార్తను కూడా మీరు రిసీవ్ చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకు ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఖచ్చితంగా ఆ సంబంధం నిశ్చయమయ్యేటటువంటి అవకాశాలు కూడా మీకు క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. ఎవరైతే ఎటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా రావాలని చెప్పి కలలు కని భావిస్తూ ఉంటారో అటువంటి వ్యక్తికి సంబంధించి కొంతమంది మధ్యవర్తుల ద్వారా కావచ్చు, లేదంటే మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, చక్కని సంబంధానికి సంబంధించి ఒక గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా ఈరోజు దినఫలాల ప్రకారం ఆ యొక్క సంబంధం నిశ్చయమైనటువంటి అవకాశాలు, దానికి సంబంధించినటువంటి చర్చలు కూడా జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క మే రెండవ తేదీన శుక్రవారం నాడు ఈ యొక్క రాశి వ్యక్తులకు గడవబోతుందనే చెప్పుకోవాలి. అయితే మీకు ప్రతికూలతలు కొంచెం అనుకూలంగా మీరు మార్చుకోవాలి అని అంటే కనుక మీరు శివారాధన అయితే మీకు తప్పకుండా వెయ్యి రెట్లు మీకు మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ, హనుమాన్ చాలీసా ఇవన్నీ కూడా మీకు మంచిగా శుభకరమైనటువంటి ఫలితాలను తెచ్చిపెట్టే విధంగా మీకు అన్ని విధాలుగా మేలు చేసే విధంగా ఉంటాయి. అలాగే మీ శక్తి మేరకు మీరు దాన ధర్మాలు చేసుకోండి. ఇంకా ఎక్కువగా అపారమైనటువంటి పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరైతే పొందే తీరుతారు. ఈ విధంగా అయితే ధనస్సు రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఉండబోతున్నాయి. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మళ్ళా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.